Good morning friends. క్రైమా కులమా? వీడియోలోకి వెళ్లే ముందు నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ప్రస్తుతము ఎక్కడ ఏ క్రైమ్ జరిగినా, ఎక్కడ ఎవరి మీద ఏ దాడి జరిగినా, ఎక్కడ ఏ అవినీతి జరిగినా అక్కడ జరిగిన ఆ అసలైన క్రైము, నేరము పక్కకు వెళ్ళి అక్కడ కులము ప్రాధాన్యత సంతరించుకుంటోంది. ఈ జాడ్యం ఇంకా ముందుకు వెళ్ళి ఈ క్రైమ్ని లేదా ఈ నేరాన్ని ఏదో ఒక రాజకీయ పార్టీకి అంటగట్టడం అనేది జరుగుతోంది. ఏదో ఒక కులాన్ని కానీ లేదా ఏదో ఒక రాజకీయ పార్టీని కానీ ఉచ్చులోకి లాగుతున్నారు. అసలు పోలీసు దర్యాప్తు జరగకముందే, వాస్తవాలు ఏమిటో పూర్తిగా ఇన్వెస్టిగేషన్ జరగకముందే కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు వారి వారి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసము వారికి తోచిన రీతిలో స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. వాళ్ళే పూర్తిగా దర్యాప్తు చేసినట్లుగా వారి స్టేట్మెంట్లే ముందుకొచ్చేస్తున్నాయి. పోలీసు దర్యాప్తు వెనక్కి పడిపోతోంది. ఇతర రాష్ట్రాలలో ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయో అంతగా తెలియదు, కానీ ఈ వైపరీత్యాలు, ఈ జాడ్యము ముఖ్యంగా మన ఏపీ స్టేట్లోనే ఎక్కువగా జరుగుతున్నాయి. పదహైదు రోజుల క్రితము నెల్లూరు జిల్లాలోని కందుకూరులో ముగ్గురు అన్నదమ్ములపై కారుతో గుద్ది హత్యా ప్రయత్నం చేశారు. ముగ్గురు అన్నదమ్ముల్లో ఒక సోదరుడు అక్కడికక్కడే మరణించాడు. మిగతా ఇద్దరు ప్రస్తుతము చావు బ్రతుకుల మధ్య హాస్పిటల్లో ప్రాణాలకై పోరాడుతున్నారు. మరి ఈ హత్య ఒక వ్యక్తి అతని కుటుంబ సభ్యులు చేసినదా లేక ఒక కులం చేసిందా? గుద్దిన ఆ కారులో ఆ కులము వాళ్ళంతా ఉన్నారా లేక ఆ ఒక్క కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఉన్నారా? ఇది ఆ ఇద్దరు కుటుంబాల మధ్య జరిగిన ఒక దారుణమైన సంఘటన. మరి ఇక్కడ కుల ప్రస్తావన ఎందుకు తెస్తున్నారు? ఈ దుర్ఘటన కేవలము ఆ వ్యక్తుల మధ్య ఉన్న వివాదాలు, కక్షలే కారణము. కానీ ఇక్కడ కులము ప్రాధాన్యత సంతరించుకోలేదు. జరిగిన దుర్ఘటన అతి పాశవికంగా జరిగింది. జరిగిన దారుణాన్ని గమనిస్తే ఇది అతి పాశవిక ఆటవిక చర్యగా గోచరిస్తుంది. కారులో గుద్ది చంపడం మాత్రమే కాదు ఇక్కడ జరిగింది, మళ్ళీ కారు ఆపి మళ్ళీ వెనక్కి ముందుకి రెండు సార్లు కారును తొక్కించి మళ్ళీ కారు దిగి ఇంకా కొర ఊపిరితో ఉన్నారా లేదా అని మళ్ళీ రాళ్లతో కూడా బాది వాళ్ళని చంపారు. ఇలాంటి సంఘటన మనము సినిమాల్లోనూ చూసాము, కానీ ఇంతవరకు బయట ప్రపంచంలో ఇంతవరకు ఇలాంటివి చూడలేదు. అంటే ఇక్కడ జరిగిన దారుణ పాశవిక సంఘటనను గమనిస్తే కుల దురహంకారం ఇక్కడ కనపడడం లేదు, కానీ వాస్తవానికి ఇది అధికార దురహంకారంగా కనిపిస్తోంది. మేము అధికారంలో ఉన్నాము, ఏమి చేసినా చెల్లుతుంది, మమ్మల్ని అడ్డుకునేవాడు లేడు అనే అధికారం మదముతో ఈ దారుణ అకృత్యాన్ని చేసినట్లుగా ఉంది. కానీ ఇక్కడ కులము ప్రస్తావనే లేదు. ఎవరో కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు తమ స్వలాభం కోసం, స్వప్రయోజనం కోసము ఈ ఈ సంఘటనను కులాల మధ్య పోరాటంగా వాడుకుంటున్నారు. కానీ ఇక్కడ రెండు కులాల మధ్య పోరాటమే కాదు, ఇక్కడ వాస్తవంగా అధికారం మదం కనిపిస్తోంది. అధికారంలో ఉంటే ఏమైనా చేయొచ్చు అనే అహంకారం ఇక్కడ వాస్తవంగా కనిపిస్తోంది. ఇలాంటి దుర్ఘటనలు కూటమికి చెడ్డ పేరు తెచ్చే అవకాశం ఉంది. విచిత్రమైన విషయం ఏమంటే, పరామర్శకు వచ్చిన ఎమ్మెల్యేలు, మంత్రులు, ఈ మంత్రుల్లో హోమ్ మినిస్టర్ కూడా ఉన్నారు, వచ్చి మృతుని భార్యకు ప్రభుత్వ ఉద్యోగము ఇస్తామని, హాస్పిటల్లో ఉన్న వారి ఖర్చులు పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుందని, ఇంకా అవసరమైతే వారికి ఆ కుటుంబానికి శాశ్వత ప్రయోజనము కలిగిస్తామని హామీ ఇస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉంది, హామీ ఇవ్వడం అయితే బాగానే ఉంది. ఈ దారుణ సంఘటనకు బాధ్యులైన నేరస్తుల మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు? దర్యాప్తును నిష్పక్షపాతంగా జరిపిస్తామని, నేరస్తులు ఎంతటి స్థానంలో ఉన్నా వారికి కఠిన శిక్షను విధింపజేస్తామని పూర్తి హామీని ఆ మంత్రులు ఇవ్వలేకపోతున్నారు. ఒకప్పుడు Deputy chief minister Pawan Kalyan గారు హోమ్ మినిస్టర్ యొక్క పనితీరు సరిగా లేదు అనేసి విమర్శలు చేస్తే ఆ విమర్శకు కూడా కులం రంగు పులిమారు. ఆమె దళితురాలు కాబట్టే విమర్శించారు అని. ఇక్కడ కులము ప్రాధాన్యతగా పవన్ కళ్యాణ్ గారు విమర్శించలేదే, పనితీరు ఆధారంగా విమర్శించారు. ఒక సీనియర్ న్యాయవాది చీఫ్ జస్టిస్ మీద బూటకాలు విసిరితే దానికి కులము రంగు పులిమారు. ఎక్కడ ఏ నేరము జరిగినా, ఎక్కడ ఏ అవినీతి జరిగినా దానికి కులము రంగు పోయడము ఈ మధ్యన రాజకీయ నాయకులకు బాగా ఫ్యాషన్ అయిపోయింది. పోలీసులు ఎవరైనా ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే దానికి కులము రంగు పోయడము లేదా రాజకీయ పార్టీ రంగు పోయడము, ఇలా ప్రతి దానికి ప్రతి దాంట్లోనూ వేలు పెట్టడము ఈ స్వార్థ రాజకీయ నాయకులకు బాగా అలవాటైపోయింది. ఇలా ప్రతి విషయంలోనూ స్వార్థ రాజకీయ నాయకులు వేలు పెట్టి తలదూర్చి ప్రజలను కులాల వారీగా, ప్రాంతాల వారీగా విడదీస్తూ వారిని రెచ్చగొట్టే స్వార్థ రాజకీయ నాయకులు మన సమాజంలో ఎక్కువైపోతున్నారు. ప్రతి రాజకీయ నాయకుడు తన స్వప్రయోజనం కోసం కులాన్నన్నా వాడుకుంటున్నాడు, లేదా ఒక రాజకీయ పార్టీనన్నా వాడుకుంటున్నాడు. వాళ్లకు వారి స్వార్థ రాజకీయ ప్రయోజనాలే ముఖ్యము కానీ వాస్తవాలు అక్కర్లేదు. ఇలాంటి వారిని సమాజము ఎంత దూరంగా పెడితే అంత మంచిది. దయచేసి ఇకనైనా రాజకీయ నాయకులు ఎక్కడ యా దౌర్జన్యము జరిగినా, ఎక్కడ ఏ అవినీతి జరిగినా, ఎక్కడ ఏ క్రైమ్ జరిగినా ముందుగా పోలీసు దర్యాప్తును సక్రమంగా జరగనివ్వండి. పోలీసు శాఖకు పూర్తి స్వేచ్ఛనిస్తే వారు పూర్తిగా పరిశోధన చేసి వాస్తవాలు బయటికి తీస్తారు. వారి విధులకు కానీ వారి డ్యూటీకి కానీ మీ స్వార్థ రాజకీయ స్వలాభాల కోసం అడ్డుపడకండి. దయచేసి పోలీసు శాఖపై ఒత్తిడి పెంచకండి. చివరగా ఒక మాట, ఈ కందుకూరు సంఘటనకు సంబంధించి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, లేదా ముఖ్యమంత్రి కావచ్చు, పోలీసు శాఖకు పూర్తి స్వేచ్ఛనివ్వండి. పోలీసు వారు తమ దర్యాప్తును నిష్పక్షపాతంగా కొనసాగించే విధంగా వారి డ్యూటీకి, వారి బాధ్యతలకి ఎవరూ అడ్డుపడద్దండి. పోలీసు వారి దర్యాప్తును సక్రమంగా వారిని చేసుకొనిస్తే అన్ని వాస్తవాలు బయటికి వస్తాయి. తప్పు చేసిన వారు సొంత పార్టీ వారైనా సరే, వారు ఎంతటి అధికారంలో ఉన్నవారైనా, ఈ జరిగిన దారుణ సంఘటనలో దారుణం చేసిన నిందితులు ఎంతటి వారైనా, ఎంతటి ఉన్నత స్థానంలో ఉన్నా వారికి శిక్ష పడే విధంగా కూటమి ప్రభుత్వము ప్రయత్నిస్తే ఈ కూటమి ప్రభుత్వం పైన ప్రజల విశ్వాసము పెరుగుతుంది. లేదా ఇలాంటి దారుణాలు నేరాలు జరుగుతుంటే కూటమి ప్రభుత్వము చూసి చూడనట్లుగా వ్యవహరిస్తే ఇంత ముందు గత ప్రభుత్వంలో జరిగిన అరాచక ప్రభుత్వమే ఇదే అని ప్రజలు భావించే అవకాశం ఉంటుంది. అందుకే పోలీసు దర్యాప్తుకు ఎవరు అడ్డుకట్టలు వేయొద్దండి. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.